2 ఏళ్ళు వచ్చిండు, ఏడాది ఏం చేసింది లేదా? ఏమన్నా రోడ్డు పోసిండా, లేకపోతే ఏమన్నా బ్రిడ్జి కట్టించిండా, ఏమన్నా చెరువు కట్ట కట్టించిండా? ఏమో చూపించమని వచ్చి.
మూసి సుందరీకరణ చేస్తా ఉంటుండగా.
నాశనం చేసిండు మూసి అంతా. ఏం చేస్తుండు? అలా పేదోళ్ళు అన్ని ఇండ్లని కొలగొట్టుండు. ఇంకేముంది? హైటెక్ అని పెట్టి ఇప్పుడు పేదోడు బాధపడి కన్న కష్టం చేసుకుంటా ఇల్లు కట్టుకుంటాడు. అని ఇల్లు కూలగొడితే ఎంత బాధ అవుతుంది? మళ్ళీ ఎడికెళ్ళి కట్టుకుంటాడు? ఈయన నాన్న కట్టిస్తాడా?
అంటే ప్రభుత్వ చెరువులు కాపాడడం కోసం అంటుండు ఆయన.
ఏ చెరువు ఎటు పోయేది అట్టే పోయిండు. అప్పుడు పోలేదా? కేసీఆర్ ఉన్నప్పుడు పోలేదా? ప్రభుత్వం వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు పోలేదా?
అవును.
కేసీఆర్ కాకముందు కూడా పోయిందిగా. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఏరు పోయిందిగా. మరి అప్పుడు కొట్టకపోయిర్రా? ఒక తోలు పోతూనే ఉంటారు, ఒక తోలు వస్తారు. ఆడు ఎన్ని కన్నా బాధపడి గూడు కట్టుకుంటాడు బిడ్డ. అని ఇల్లు కూడా కొడితే ఆయన పిల్ల ఎక్కడ పోవాలి, ఆయన జిల్లలు ఎక్కడ పోవాలి? రోడ్డు మీద పడి సస్తుర్రు, ఏడుస్తుర్రు. అసంటోనికి పాలన అవుతుందా, చేయొస్తుందా? చెప్పాలి. పేదోనికి చేసేది ఏంటిది? అన్నీ చేస్తేనే పేదోడు ఓటేస్తాడు. పేదోని కడుపులో చాలా ఉంటాయి.
కేసీఆర్ కొడుకు తెలుసా అన్న నీకు?
ఆ ఎరికే.
ఏం పేరే?
కేటీఆర్.
అంతేనా? మళ్ళీ ఆ కార్లది ఏదో పెట్టినట్ట, దాంట్లో అవినీతి చేసిండు, ఆయన అరెస్ట్ చేస్తాం అనుకుంటున్నాను.
అరే వాడు ఎక్కడెక్కడికి వెళ్ళి పట్టుకొచ్చిండు పెద్ద పెద్దోళ్ళని పట్టుకొచ్చి ఊరంతా పింఛన్లు ఇచ్చిండు, అవన్నీ చేసిండు, అవన్నీ వేసిండు. హైటెక్ సీట్ అంటే మరి అట్లయితేనే ప్రపంచం నుంచి వచ్చి తీసుకొని వచ్చిండు. నేను ఎక్కడ కూడా పీకడా చేయడాను 20 సార్లు 50 సార్లు పోయి వచ్చిండు ఢిల్లీకి, పోతుండు వస్తుండు. మరి ఏం చేస్తుండు? మరి ఏమనికి ఇస్తుండా?